Yanam నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించే వ్యక్తులు మారినా యానాం ప్రజా ఉత్సవాలను ఎవరూ ఆపలేరని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. స్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా మైదానంలో Puducherry వ్యవసాయ శాఖ, పర్యాటక శాఖ, యానాం ప్రజల స్వచ్ఛంద సేవా సంస్థ సంయుక్తంగా నిర్వహిస్తున్న యానాం ప్రజా ఉత్సవాల ప్రదర్శన ముగింపు కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. పరిపాలనాధికారి మునిస్వామి అధ్యక్షతన జరిగిన ఈ ముగింపు సమావేశంలో ముఖ్య అతిథిగా మల్లాడి హాజరై మాట్లాడారు. గత 20 సంవత్సరాలుగా జరుగుతున్న ఉత్సవాలను ఘనంగా నిర్వహించేలా చూడాలి తప్ప నిలుపుదలను చేయాలనుకోవటం సరికాదన్నారు. యానాంలో పెండింగ్ సమస్యలను మంగళవారం సీఎం దృష్టికి తీసుకువెళ్లటం జరుగుతోందని, తర్వాత మంగళవారం రాత్రికే మరలా యానాం తిరిగి రావటం జరుగుతుందన్నారు. ముఖ్యంగా యానాంలో గత 2 రోజుల క్రితం మూసేసిన పేకాట క్లబ్లను మొక్కుబడిగా కాకుండా శాశ్వతంగా మూసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. క్లబ్బులకు అనుమతుల విషయంలో లక్షల రూపాయల లంచాల రూపంలో తీసుకుంటున్న పలువురు ఉన్నతాధికారులపై చర్యలు తీసుకోవాలని పూర్తి ఆధారాలతో ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుందన్నారు. గత 3 రోజులుగా యానాంలో జరుగుతున్న ఈ ఉత్సవాలను అధిక సంఖ్యలో ప్రజలు తిలకించి తమ సంతోషాన్ని వ్యక్తం చేయడంతో ఉత్సవాలు విజయవంతం అయ్యాయని మల్లాడి హర్షం వ్యక్తం చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం విభిన్న రీతులలో ఉత్సవాల నిర్వహణ జరుగుతోందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా అధికారులు మల్లాడిని సత్కరించారు. కార్యక్రమంలో పరిపాలనా అధికారి మునిస్వామి, ఎస్సీ రమణనాయకం, భక్తవత్సలం, వ్యవసాయ శాఖ TD Sivasubramanyam, municipal commissioner Arul Prakash తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ శాఖ తరఫున పుష్పాల పురస్కారం మరియు జ్ఞాపిక. And also invite our today's special invitee R Bhakta కోరుతున్నాం. And
Some two or three important matters he entrusted to us, and we are successfully, with the help of my staff and police and other line department, we almost conclude, we almost cleared, completed the task what he expected for the people of Yanam. He ordered me to do something for the welfare and for the benefit of you people of Yanam, and I done with the help of our staff members here. Convey his great wishes also to us. This is one of the event in the camp.
కిందకి డౌన్ డౌన్ డౌన్, ఏ down.
Agriculture department competition, kitchen garden. అవకాశం దొరికిన సరే వెళ్ళి ఆ ఫ్రెండ్లీ పోలీస్ బూత్ ఎప్పుడైనా సరే మీరు సందర్శించవచ్చు. సుబ్రహ్మణ్య గారు దాన్ని నిర్వహిస్తూ ఉంటారు. Ambedkar Polytechnic College, Yanam. Doctor BR Ambedkar Polytechnic College, Yanam.
గురువు గారు కనబడతలేదు.
Public Gardens Non Government Institution, second place goes to Seagulls Restaurant, Yanam. Category first place goes to V.
మన యానం నియోజకవర్గంలో యానం ప్రజా ఉత్సవాలు, అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారాగా flower show and fruit show ముగింపు కార్యక్రమానికి మరి విచ్చేసిన స్టేజ్ మీద ఉన్న అధికారులకు, మా ముందున్న మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. మన ముఖ్యమంత్రి కానీ, అలాగే అగ్రికల్చర్ మినిస్టర్ కానీ, మిగిలిన విఐపీస్ రాలేకపోయినా కానీ నిన్న ముఖ్యమంత్రి గారు నాతోటి మాట్లాడి కార్యక్రమం బాగా జరిపించండి, ఇంకా కొన్ని కొన్ని రావాల్సిన శాంక్షన్స్ ఉన్నా కానీ ముఖ్యంగా యానం పీపుల్ ఫెస్టివల్ శాంక్షన్ని అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది. ఫైనల్ అప్రూవల్ని 1-2 రోజుల్లో ఇవ్వడం జరుగుతుంది. అయినా కానీ ఫెస్టివల్ని జరగకుండా ఉండాలని అనేకమైన ప్రయత్నాలు చేసినా కానీ యానం పీపుల్ వాలంటరీ సర్వీస్ ద్వారాగా ఇప్పటి వరకు ప్రభుత్వం ఒక పైసా ఇవ్వకపోయినా కానీ నిన్న కానీ మొన్న కానీ ఈరోజు కానీ కార్యక్రమాలు, అద్భుతమైన కార్యక్రమాలు మరి ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా Yanam old age home and Yanam people volunteer service సంబంధించిన ఆ టీంని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఈ జిఎంసి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఈ కార్యక్రమం, ఈ రెండు కార్యక్రమాలు కూడా చేయడానికి ఒకరోజు రెండు రోజుల్లో తీసుకున్న నిర్ణయం కాదు. ఏ ప్లేస్ అయితే ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందో, అలాగే ఈ సిటీలో ఉన్న వాళ్ళకి రాత్రి 12 గంటలైనా కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా ఉండే విధంగా, అలాగే పూర్తి సెక్యూరిటీ ఉండే విధంగా ఈ ప్లేస్ని డిసైడ్ చేసిన ప్లేస్ ఇది. ఎంతోమంది మారుతూ ఉంటారు, వారి కోసమని డేట్లు ప్లేసులు మారవు. ఇంకా దాన్ని ఎలాగా ఏ విధంగా అయితే ఇంప్రూవ్ చేయాలో, ఇంకా ముందు వాళ్ళు చేసిన దానికంటే ఇంకా అద్భుతంగా ఏ విధంగా చేయాలో మనం చేయాలి తప్ప ఒకరిళ్ళతో ఇద్దరు వస్తే అవి మారిపోవడం అనేది ఉండదు. ఈ కార్యక్రమాలతో ఇక్కడ ఉన్న ప్రజలకి, చుట్టుపక్కల ఉన్న ప్రజలకి సంతోషంగా పండుగ ముందుకు వెళ్ళడానికి తలంపు పెట్టిన కార్యక్రమం అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఈ 3 రోజులు కూడా అధికారులు అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, అలాగే టూరిజం డిపార్ట్మెంట్ కానీ మిగిలిన డిపార్ట్మెంట్లు కానీ అందరూ కూడా ఎంతో సహాయకారాలు అందించడం వల్లే ఈ కార్యక్రమం ఈ 2 రోజులు ఈ రోజు కూడా అద్భుతంగా జరగడానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.